రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన డ్రైవర్ రాయుడు హత్య కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. శ్రీకాళహస్తి జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ వినుత కోట భర్త చంద్రబాబు విడుదల చేసిన తాజా వీడియో డ్రైవర్ రాయుడు హత్య కేసులో కొత్త ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ వీడియోలో ఆయన స్థానిక టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. చెన్నై పోలీసులు రిమాండ్ రిపోర్టును అధికారికంగా బయటపెట్టకముందే ఎమ్మెల్యేకు ఆ వివరాలు ఎలా తెలిసాయని ఆయన ప్రశ్నించారు. తమను అరెస్ట్ చేసే ముందు శ్రీకాళహస్తి సీఐ గోపి తమిళనాడు పోలీసులను ఎందుకు కలిశారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఎఫ్ఐఆర్లో పేర్లు చేర్చకముందే అసలు అది హత్యో లేదా ఆత్మహత్య తేలకముందే తమపై నిందారోపణ చేయడం వెనుక ఎమ్మెల్యే రాజకీయ కుట్రుందని చంద్రబాబు ఆరోపించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తన రాజకీయ ప్రత్యర్థుల ఎదుగుదలను సహించలేకపోతున్నారని విమర్శలు గుప్పించారు. చెన్నై కేంద్రంగా ఉన్న తన వ్యాపార పలుకుబడిని ఉపయోగించి తమపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని చంద్రబాబు మండిపడ్డారు. హత్య జరిగినట్లు చెబుతున్న సమయంలో తాము చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో సొంత మామగారి చికిత్స నిమిత్తం ఉన్నామని స్పష్టం చేశారు. అందుకు సంబంధించి ఆసుపత్రి పార్కింగ్ ఏరియాలోని సీసీ కెమెరా దృశ్యాల నిదర్శనమని పేర్కొన్నారు. తాము రిమాండ్కు వెళ్లకముందే ఎమ్మెల్యే మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడడం, డ్రైవర్ రాయుడు తన తమ్ముడు వంటివాడని చెప్పడం అంతా ముందస్తు ప్రణాళికలో భాగమేనని ఆయన విమర్శించారు.
One town C I Gopi Chennai Seven Wells police స్టేషన్కి వచ్చి మరీ అక్కడ ఏమేం మంతనాలు చేసి మమ్మల్ని మా పేర్లు ఎఫ్ఐఆర్లో యాడ్ చేయకముందే, మేము రిమాండ్కి వెళ్ళక ముందే చెన్నై పోలీస్ కమిషనర్ రాత్రి పది గంటలకు ప్రెస్ మీట్ పెడితే, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మధ్యాహ్నం ఒక గంటకే ప్రెస్ మీట్ పెట్టి మా రిమాండ్ రిపోర్ట్లో రిమాండ్ రిపోర్ట్ బయటకు వచ్చింది మేము రిమాండ్కి వెళ్ళిన మరుసటి రోజు. కానీ మేము రిమాండ్కి వెళ్ళక ముందే, మేము కోర్టుకి వెళ్ళక ముందే స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఈయనే చేస్తున్నట్లు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హడావిడి హడావిడిగా మా ఇష్యూ కోసమే ప్రెస్ మీట్ పెట్టి పిన్ టు పిన్ ఈయనే దగ్గరుండి చూసినట్లు, లేకుంటే ఈయనుండే దగ్గరుండి రిమాండ్ రిపోర్ట్ రాయించినట్లు కొన్ని విషయాలు పబ్లిక్గా లైవ్ ప్రెస్ మీట్ ద్వారా చెప్పింది మీరందరూ చూసింటారు. మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మా పేర్లు ఎఫ్ఐఆర్లో యాడ్ చేయకముందు, మేము కోర్టుకు కూడా వెళ్ళకముందు కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉండగా చెన్నై పోలీస్ కమిషనరే రాత్రి పది గంటలకు ప్రెస్ మీట్ పెడితే, అది కూడా ఆయన క్లారిటీగా చెప్పలేని పరిస్థితిలో ఉంటే, అక్కడ కొంతమంది విలేకరులు అది ఆత్మహత్యనా హత్యనా అని అడిగితే మేము ఎలాగైనా క్రియేట్ చేసుకుంటామని ఆయన చెప్పిన వీడియోలన్నీ మీరు చూసింటారు. ఇక్కడ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి మరి ఇటు వెళ్ళారు అటు వెళ్ళారు అటు చేశారు ఇట్లా చేశారని ఈయన చెప్పాడంటే, ఈయన అక్కడ పోలీసులకి స్క్రిప్ట్ ఇచ్చాడా? ఈయన ఇక్కడ నుంచి సిఐని పంపించి అక్కడ ఏమేం డ్రామాలు ప్లే చేశాడు, ఏమేం విషయాలు ప్లే చేశాడు అన్ని విషయాలు మాకు తెలుసు. అది మేము సందర్భం వచ్చినప్పుడు.